అమల్లో లేని నిలుపుదల చేసినటువంటి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు పథకాల ప్రచారానికి రాష్ట్ర కూటమి ప్రభుత్వం 20 కోట్ల రూపాయల నిధులు కేటాయింపులు చేసి ప్రచారానికి పూనుకోవడాన్ని తూర్పుగోదావరి జిల్లా భవన నిర్మాణ కార్మిక సంఘం సిఐటియు తీవ్రంగా ఖండిస్తూ ఉంది. గడిచిన 7 సంవత్సరాలుగా అంటే కోవిడ్ కాలం నుంచి నేటి వరకు వేలాది మంది భవన నిర్మాణ కార్మికులు సంక్షేమ పథకాలు అందక ప్రమాదవశాత్తు చనిపోయిన వాళ్ళు, హాస్పిటల్ పాలైన వాళ్ళు, అంగవైకల్యానికి గురైనటువంటి వారు ఎందరో నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డులో నిధులుండి పథకాలు అమలు చేయకపోవడం వల్ల తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. తాము అధికారంలోకి వస్తే సంక్షేమ బోర్డుని పునరుద్ధరిస్తామని చెప్పి రాష్ట్ర కూటమి ప్రభుత్వం ప్రజలందరికీ కూడా హామీ ఇచ్చింది. మరి 2 సంవత్సరాల నుంచి గత ప్రభుత్వం ఇచ్చిన సర్క్యులర్ని, ఉత్తర్వుల్ని రద్దు చేయకోకుండా కాలయాపన చేస్తూ ఈరోజు 2 సంవత్సరాలు అవుతున్న సందర్భంలో ప్రభుత్వం ఇప్పుడు ప్రచారానికి నిధులు ఖర్చు పెడుతున్నట్టే తప్ప కార్మికుల సంక్షేమానికి చట్టబద్ధంగా పటిష్టంగా తన బాధ్యతగా పథకాలు అమలు చేస్తానన్న మాట కూటమి ప్రభుత్వం పెద్దలు మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. Centre of Indian Trade Union CITU Thurpu Godavari జిల్లా భవన నిర్మాణ కార్మిక సంఘం కార్మికుల్ని ఐక్యం చేసే అనేక పోరాటాలు ప్రభుత్వానికి తెలియజేస్తాం. మరి 2 సంవత్సరాల కాలంలో జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో ఏ ఒక్కరూ కూడా భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ చట్టాన్ని పునరుద్ధరణ కోసం ఎవరూ మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు బోర్డుకి చైర్మన్ కూడా ఏర్పాటు చేశారు. చైర్మన్కి అయ్యే జీతం ఖర్చులన్నీ కూడా బోర్డు నుంచే ఖర్చు పెడుతున్నారు, కార్మికుల సొమ్ములు అవన్నీ కూడా. కానీ కార్మికుల భద్రత మాత్రం ప్రభుత్వం మర్చిపోయినటువంటి పరిస్థితి ఉంది. కార్మికులందరూ కూడా కూటమి ప్రభుత్వం, 3 పార్టీలు కలిసినటువంటి ప్రభుత్వం మా కార్మికులకి ఎటువంటి న్యాయం చేస్తుందని ఎదురు చూస్తూ ఉన్నారు. రానున్నాయన్నీ కూడా ఎన్నికలే, స్థానిక సంస్థల ఎన్నికలే. ప్రభుత్వం ఏ మొహం పెట్టుకుని కార్మికుల దగ్గరకు ఓట్లు అడిగితే వస్తుందని ఈరోజు కార్మికులందరూ చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఏ నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు, పార్టీ అధికార ప్రతినిధులు కూడా ఈ విషయం మీద మాట్లాడతలేదు. ప్రభుత్వం దగ్గర డబ్బులు లేకపోయినా, ప్రభుత్వం ప్రమేయం లేకపోయినా కార్మికుల సంక్షేమ డబ్బులు బోర్డు నుంచి నేరుగా ఖర్చు పెట్టడానికి అవకాశం ఉండి, అవగాహన ఉండి ఒక సీనియర్ ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో అసంఘటిత రంగంలో ఉన్నటువంటి వేలాది మంది, లక్షలాది మంది కార్మికులు, 20 లక్షల మంది నమోదు చేసుకున్నటువంటి వాళ్ళు, 20 లక్షలు ఇంకా నమోదు కానటువంటి కార్మికుల సంక్షేమాన్ని విస్మరించడాన్ని ఈ రోజు మేము తీవ్రంగా ఖండిస్తూ, రాష్ట్ర ప్రభుత్వ చర్యలని తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు కొవ్వూరు రెవెన్యూ డివిజన్ అధికారి ఆర్డీఓ గారి ద్వారా ప్రభుత్వానికి మా వినతిపత్రం ఇస్తా ఉన్నాం.